వినాయక నిమజ్జనం కోసం ఏర్పాటైన కృత్రిమ చెరువులు చూడండి. ఇక్కడ మా దగ్గర అయితే మాత్రం ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్ పక్కన ఉన్న ఎన్టీఆర్ స్టేడియంలో అయితే నాలుగు ఏర్పాటు చేసారు. ఇది పెద్ద గ్రౌండ్ కదా, ఇదైతే ఆల్మోస్ట్ నాకు తెలిసి నాలుగు ఫీట్లు ఉన్నట్టుంది ఇది. అటు పక్క ఉన్నాయేమో గుంతలు తవ్విర్రు రెండు, మరి అవి దాంట్లో పెద్ద పెద్ద చేస్తారు అనుకుంటా బహుశా. ఇది ఒకటి ఉంది, ఆడ ఒకటి ఉంది. ఇవి రెండు కూడా నాలుగు నాలుగు ఫీట్లు ఉన్నాయి. అటు పక్క ఉన్న రెండేమో గుంతలు తవ్విర్రు లోపలికి, అందులో కూడా ప్లాస్టిక్ కవర్లతో ఏర్పాటు చేసిర్రు. దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా అందరికీ కేటాయిస్తారు. మరి ఇక్కడికి వచ్చి వేయడం కోసం ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉంటుంది. ఇది రెండో రోజు అనమాట ఇది. ఆల్రెడీ ఇలా చిన్న గణేష్ ఒకటి చేసి బహుశా అది ఒక్క రోజులో తీసేసేద్దాం అనుకుంటా. చూడండి లోపల ఉంది, కనబడుతుంది. మరి మీ దగ్గర కూడా ఇలాంటి కృత్రిమ ట్యాంకులు ఏమైనా ఏర్పాటు చేసిరా, లేకపోతే మీరు చెరువుల్లో వేస్తారా? కామెంట్ చేయండి. మరి భారీ విగ్రహాలన్నీ కూడా ట్యాంక్ బండ్కే పోతుంటాయి. ఆల్రెడీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి ట్యాంక్ బండ్లు వేయొద్దని చెప్పి అంటారు పర్యావరణ రక్షకులు. అందుకోసం చెప్పి ఇట్లా క్రియేట్ చేస్తారు కదా, మంచిది ఇది. అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గణేష్ మహారాజ్కి జై.